అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరులారా, సోదరీమణులారా, చాలామంది సహోదరులు చికెన్ ఆవకాయ లేదా మటన్ ఆవకాయ బయట తీసుకోవాలంటే భయపడుతూ ఉంటారు మన వాళ్ళు. ఎందుకంటే అది హలాల్ అవుతుందా లేదా, ఒకవేళ హలాల్ అవ్వకపోతే ఇబ్బంది అవుతుంది కదా మన నమాజులకి అని చెప్పి. అయితే ఇప్పుడు ఏదైతే నేను మీకు చెప్తున్నానో మా ఇంటి చికెన్ ఆవకాయ, ఇది మీరు ఎలాంటి భయం కూడా లేకుండా అల్హమ్దుల్లా తీసుకొచ్చండి. నూటికి నూరు శాతం హలాల్ ఇది అల్లా దయ వల్ల. అయితే ఇప్పటిదాకా మీరు కేవలం చికెన్ ఆవకాయ ఒకటే తినేవారు. ఇప్పటి నుంచి మా ఇంటి మటన్ ఆవకాయ, అలాగే మా ఇంటి ప్రాన్స్ ఆవకాయ, అదేవిధంగా ఇంకా చాలా రకాలు పెంచడం జరిగింది. మీలో ఎవరైనా మీ ఇంటి వరకు మా ఇంటి చికెన్ ఆవకాయ, మా ఇంటి మటన్ ఆవకాయ రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.